తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నారంట. ఎందుకంటే తాజాగా Chandrababu నాయుడు గారు కొద్ది రోజులు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో పదే పదే వైరల్ చేస్తున్నారు. ఏంటి అంటే వైసీపీకి సంబంధించి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఎప్పటికైనా అంతరించిపోయే పార్టీయే, ఆ పార్టీలో ఉన్న నాయకులు ముందుగానే విధానాలు మార్చుకొని మెరుగైన మార్గంలో ప్రయాణం చెయ్యాలి అంటూ మొన్న ఆ మధ్యన ఆటో డ్రైవర్ సేవలో ఆ కార్యక్రమం ఏదైతే ఉందో విజయవాడలో జరిగిన కార్యక్రమం ఏదైతే అక్కడ మాట్లాడారు. అయితే ఇక్కడ ఒక రకంగా వైసీపీ నాయకులను ఉద్దేశించి పరోక్షంగా ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో అంటే అది మా సరైన మార్గాలు ఎత్తుక్కోండి, అది ఎప్పటికైనా అంతరించిపోయే పార్టీ అంటే దాని అర్థం ఏంటి, ఈయన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారనా, ఈ చర్చ మొదలైంది. ఎందుకంటే ఇప్పటికే ఈ పొత్తు కారణంగా, కూటమి కారణంగా తెలుగుదేశం పార్టీలో చాలా మందికి అవకాశాలు లేవు, వస్తాయో రాదో నమ్మకం లేదు. రేపు పొద్దున్న నియోజకవర్గాలు పెరిగినా సరే వాళ్ళ స్థానాలు పెంచమని వాళ్ళు అడుగుతారు, బీజేపీ స్థానాలు పెరగాలి, Janasena స్థానాలు పెరగాలి. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా ఎంతమందికి అవకాశాలు వస్తాయనేది గ్యారంటీ లేదు. ఇటువంటి నేపథ్యంలో వైసీపీ నుంచి తీసుకొచ్చిన వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఇస్తే, వైసీపీ నుంచి కొత్త వాళ్ళని తీసుకొస్తే మా పరిస్థితి ఏంటి అని గగ్గోలు పెడుతున్నారట. అందుకే ఉన్న వాళ్ళు చాలు, కొత్త వాళ్ళకి ఆహ్వానాలు పంపించొద్దు అని చెప్తున్నారట. కానీ మొన్న మధ్య చెప్పింది ఏంటి, ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకోవద్దు, మమ్మల్ని సంప్రదించి చేర్చుకోండి అనేది ఆ పార్టీయే చెప్పిన మాట. అంటే ఏ పార్టీ అయినా చేరికలు ఉంటాయి, వలసలు ఉంటాయి, అందులో నో డౌటు. ఇప్పుడు కోటంరెడ్డి సీతారెడ్డి ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి, పార్థసారథి మంత్రిగా ఉన్నారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి, వీళ్ళందరూ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. అంతకుముందు ఓకే, పార్టీలు మారడం అనేది రాజకీయ నాయకుడికి సహజ లక్షణం. పార్టీలు మారే వాళ్ళే రాజకీయ నాయకులు అవుతారు. అందుకే కదా దేనికైనా ఉదాహరణ చూసినప్పుడు రాజకీయ నాయకులు ఉదాహరణగా చెప్పుకుంటారు ఈ మార్పులు చేర్పులు అంశం వచ్చినప్పుడు. అయితే దానికి Chandrababu నాయుడు గారే ఒక రెడ్ కార్పెట్ వేస్తున్నారా, వాళ్ళు ఆహ్వానిస్తున్నారా అనే అయోమయం, ఆ గగ్గోలు అయితే మొదలైందట. కాకపోతే కొంతమంది సూచిస్తున్నారట, లేదు లేదు వాళ్ళని ఆహ్వానించొద్దు, ఉన్న వాళ్ళతోనే ఇక్కడే వేగలేకపోతే నేను కొత్త వాళ్ళకి ఎందుకు అనేది వాళ్ళ మధ్య వినిపిస్తున్న గుసగుసలట.